మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఫిబ్రవరి మాసము 4వ తారీఖున ఉదయకాలము Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియజేస్తూ ఉన్నాను. మనమందరము దేవుని స్తుతిస్తూ దేవుని సన్నిధిలో పాట పాడుకుందాం. పాట పాడుకున్న ముందు మన మధ్యలో సహోదరి నయోమి వచ్చి మనల్ని పాటలో నడిపిస్తుంది. గో.
జయశీలుడు, విజయశీలుడు, పునరుత్థానుడైన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఆరాధిద్దాం. హల్లెలూయా. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసునామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా. మన యేసుక్రీస్తు నామము అన్ని నామముల కన్నా పైనామము. మరి పాట పాడిన నయోమికి ప్రత్యేకమైన వందనాలు. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగం మనం చదువుకుందాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనంలో ఈ విధంగా రాయబడుతుంది: మీ దేవుడైన యెహోవా నామము స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినవేసిన సంవత్సరాల పంటను మీకు మరలా నిత్తును. ఆమేన్. దేవుడు ఒక అద్భుతమైన మాటతో మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, గొంగలి పురుగులు, మిడతలు, పసర పురుగులు, చీడ పురుగులు అను నా మహాసైన్యము. చెప్పండి, దేవుని సైన్యము ఏంటంటే అది ఈ మిడతలు కావచ్చు, చీడ పురుగులు కావచ్చు, పసర పురుగులు కావచ్చు, లేకపోతే ఏమంటారు ఈ రకరకాల గొంగలి పురుగులు కావచ్చు, ఇవన్నీ ఆయన మహాసైన్యం అంట. ఈ మహాసైన్యము ఏం చేసినాయంట? మన పంటను, మన ఆశీర్వాదాన్ని, లేకపోతే మన దీవెనలను, లేకపోతే మన అభివృద్ధిని, మన క్షేమమును, మన సమస్తమును తినివేసినవి అని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మనం బైబిల్ గ్రంథంలో చూస్తే ఈ విధంగా సొలొమోను భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. రెండో దినవృత్తాంత గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనంలో ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని, దేశమును నాశనము చేయుటకు మిడతలను సెలవిచ్చినప్పుడే గాని, నా జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే గాని. ఆమేన్. ఇక్కడ అంటున్న మాట మీరు గమనించారా? ఏంటంట? మిడతలను సెలవిచ్చినప్పుడు అంటున్నాడు. అంటే దేవుడు మిడతలను నాశనానికి వాడుకుంటున్నట్టు మనం గమనిస్తున్నాం. ఇప్పుడు ఆ మిడతలు, లేకపోతే గొంగరి పురుగులు, లేకపోతే పసర పురుగులు, ఇవి అన్నీ ఏం చేస్తున్నాయి? పంటను తినివేసాయి. ఏం చేసాయి? ఒకసారి యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనంలో చూస్తే ఇక్కడ అంటున్నాడు చాలా అద్భుతమైన మాట. గొంగలి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి, పసరు పురుగు విడిచిన దానిని చీడ పురుగులు కూడా తినివేసి ఉన్నవంట. ఇవన్నీ తినివేసినవన్నీ సంవత్సరాల పంటను దేవుడు ఏమంటున్నాడంటే, నేను మరలా మీకు అనుగ్రహిస్తాను. ఆమేన్. నేను మరలా మీకు దయచేస్తాను అంటున్నాడు. అది ఎప్పుడు దయచేయబడుతుంది? అందుకనే రెండో దినవృత్తాంత గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం చెప్పిన మాట ప్రకారం మనం జరిగించినప్పుడు, మనం నెరవేర్చినప్పుడే అది మనకు అనుగ్రహించబడుతుంది. అందుకనే భక్తుడైన సొలొమోను ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మన జీవితంలో కోల్పోయిన నష్టాన్ని, మన జీవితంలో పాడైపోయిన నష్టాన్ని, మన జీవితంలో పాడైపోయిన ప్రతి భాగాన్ని దేవుడు తిరిగి మనకి ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఏ విధంగా వాగ్దానం చేస్తున్నాడంటే, నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. ఆమేన్. ఎన్ని సంవత్సరాలు నీ జీవితంలో నువ్వు పంటను కోసుకోలేదు, ఎన్ని సంవత్సరాలు నీ జీవితంలో పంటను నీ కోసుకోకుండా అవి అన్నీ తినివేయబడినాయో, అవన్నీ నాశనం అయిపోయినాయో, అవన్నీ పాడైపోయినాయో, వాటన్నిటిని ఈ సంవత్సరం దేవుడు నీకు నాకు అనుగ్రహించబోతున్నాడు. నేను నీకు అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మాట ఇస్తున్నాడు. దాన్ని బట్టి నువ్వేం చేయాలో తెలుసా? దాని మొదటి భాగంలో ఈ విధంగా అంటున్నాడు, మీరేదంటే కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించుడి. ఆమేన్. మనము ఈ సంవత్సరాల పంటను తిరిగి పొందుకోబోతున్నాం. దేవుడు తిరిగి మనకు అనుగ్రహించబోతున్నాడు. అనుగ్రహించబోతున్న పంటను మనము కడుపార తిని తృప్తి పొంది ఆయన నామాన్ని స్తుతించేవారిగా, ఆయన నామాన్ని కీర్తించేవారిగా, ఆయన నామాన్ని పొగిడేవారిగా దేవుడు మనకు ఆ కృపను అనుగ్రహించునుగాక. దేవుడు దయను మనకు అనుగ్రహించునుగాక. ఆయన చెప్పబడిన మాట, ఆయన చెప్పిన వాగ్దానము, ఆయన ఇచ్చిన మాట మన జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ఆయన అంటున్న వాగ్దానం మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను. నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మరలా నేను మీకు ఇచ్చేదను. ఆమేన్. దేవుడు మీకు నాకు ఇవ్వబోతున్నాడు. ఈ మాటను మనం ఈ రోజంతా జ్ఞాపకం చేసుకొని దీన్ని ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సొలొమోను ఏ విధంగా అయితే రెండో దినవృత్తాంతం 7వ అధ్యాయంలో ప్రార్థన చేశాడు, మనను మనం తగ్గించుకొని మన పాపములు మనం ఒప్పుకొనినడా, మనం పాపలు మనం విడిచిపెట్టినడా, ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినడా, దేవుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తాడు? తిరిగి మనకి మన పంటను మనకు అనుగ్రహిస్తాడు. మనం కోసుకునే వారిగా ఉంటాం. ఆమేన్. విత్తనాలు వేసేవారిగానో, లేకపోతే ఏమంటారు నీరును సేద్యపరిచేవారుగానో, లేకపోతే వాటి అభివృద్ధి చూసేవారునో కాదు, వాటిని కోసుకునేవారుగా దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ వాక్యమును బట్టి, ఈ సత్యమును బట్టి, నీ జీవాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. మా జీవితంలో ఈ వాగ్దానము, ఈ ఆశీర్వాదం నెరవేర్చబడి, మా జీవితంలో ఈ ఆశీర్వాదం సంపూర్తి చేయబడి, మేము ప్రతి ఒక్కరము ప్రభా సంవత్సరాల పంటను తిరిగి మాకు అనుగ్రహించబడి నీ ద్వారా మేము వాటిని బట్టి నిన్ను స్తుతించి నిన్ను మహిమపరచుదుము గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.
ఆమేన్.